హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ ట్వంటీ సిక్స్. ఆరు రూమ్ నుండి బయటికి రాగానే ఇంట్లో సంత ఎక్కడా కనిపించక అడిగాడు. ఇంట్లో వాళ్ళు పడుకున్నారు, వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు అంటూ ఇద్దరికి ప్లేట్స్ పెట్టి గిన్నెలో అడుగున మిగిలిన ఆరు ముక్కలు చూసి అందులో నాలుగు ఆరుకు వేసి కొంచెం గ్రేవీ వేసింది అర్చన. తను ప్లేట్లో ఒక పీస్తో గ్రేవీ సర్వ్ చేస్తూ ఉంటే ఆరు గిన్నెని చూశాడు. అందులో అడుగున మిగిలిన ఒక పీస్ సూప్ని చూసి ఆ ఒక్కటి తనకి వేసి అతని ప్లేట్లో ఉన్న మరో పీస్ వేస్తూ ఉంటే వద్దు అని అతని చెయ్యిని ఆపేసింది అర్చన. హే నీకు అంటూ ఉంటే నాకు చికెన్ పెద్దగా ఇష్టం ఉండదు, ఏదో అలా ఎప్పుడైనా ఇంతే కొంచెం అంటూ తినేస్తూ ఉంది. అర్చు వైపు చూసి నిజమా అన్నాడు. నిజమే ఆరు, ఇంట్లో ఎక్కువ చికెన్ తినను ఇంతే అని హానెస్ట్గా చెప్పి తర్వాత సునంద గారి కోసం వండిన ఎగ్ కూడా కొద్దిగానే ఉండడం చూసి అది పూర్తిగా వేసుకొని తినడం పూర్తి చేసింది. ఆరు కూడా తిన్నాక ఇద్దరు రూమ్లోకి వెళ్ళిపోతే బెడ్ మీద చెరోవైపు ఎక్కి మధ్యన చేరారు. తలనొప్పిగా ఉంది అన్నావు కదా, ఇదిగో బామ్ రాసుకొని పడుకో అని చెప్పి అతని క్యాప్ ఓపెన్ చేసి రాస్తూ పడుకో ఈ రోజుకి ప్రశాంతంగా అన్నాడు. అంటే అంది. ఈరోజు ఇంకా ఏమీ లేదు అంటూ బామ్ క్యాప్ పెట్టేసి బుగ్గకి ముద్దు పెట్టి తన నడుము మీద చేయి వేసుకొని పడుకున్నాడు ఆరు అని నెమ్మదిగా పిలిచింది. చెప్పు అన్నాడు నిద్రకి మూసిన కళ్ళతో. ఇప్పుడు పడుకోవడం అంటూ ఇంకా ఏం లేదా అని అనుమానంగా అడుగుతూ ఉంటే నడుము మీద చేతితో రాస్తూ ఇంతే అర్చు, తలనొప్పిగా ఉంది అన్నావు కదా, నిన్ను ఇంకా ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. అయినా నువ్వు నా మనిషివి అయ్యాక నీకు ఇబ్బంది అంటూ ఉంటే కూడా ఏదో అవసరం తీర్చుకోవడం ఏంటి? అయినా ఆరు మనకి ఇప్పుడే కదా అంటూ ఉంటే ఇప్పుడైనా ఎప్పుడైనా నువ్వు నాదానివి, నేను నీవాడిని, అసలు అవుతుందా అన్న అనుమానంతో ఉన్న మనకు అనుకోకుండా పెళ్లి జరిగిపోయింది. ఒప్పుకుంటారా లేదా అన్న భయంతో పడిన ముడికి ఈరోజు వాళ్ళే దగ్గర ఉండి మనల్ని ఏకం చేశారు. ఏకమైన మనం ఎక్కడికి పోతాం? ఇక్కడే ఇలానే ఒకరిలో ఒకరం ఉంటాం. ఈ ఒక్కరోజు కాకుండా ఏంటి, ఇంకా మూడు వందల అరవై నాలుగు రోజులు ఉన్నాయి కదా మన కలయికకి. నువ్వు తలనొప్పితో బాధపడుతూ ఉన్నావు అని తెలిసి కూడా నేను నిన్ను కావాలి అనుకుంటాను అని ఎలా అనుకున్నావు? అవును, మనకి కొత్తగా పెళ్ళైంది, అయినంత మాత్రాన ఇప్పుడే అయిపోయింది ఏమీ లేదు. నన్ను నువ్వు పూర్తిగా అర్థం చేసుకోవడం లేదు అని ఆరు అనగానే ఇప్పుడు అర్చుకి కన్నీళ్ళు వచ్చాయి. సారీ ఆరు, నిన్ను అర్థం చేసుకోవడం కాదు అంటూ అతని గుండెల్లో తలపెట్టుకోవడం ఏడవడం చేస్తూ ఉంటే ఊరుకో అని తన వెన్ను నిమురుతూ మన మధ్య శృంగారం ఉండాలి, అది నీకు బాధలో ఉన్నా లేక నేను బాధలో ఉన్నా కాదు, ఇద్దరి శరీరాలు సవ్యంగా ఉన్నప్పుడే కాదు మనుషులు కూడా ప్రశాంతంగా ఉన్నప్పుడు అని నుదుటి మీద ముద్దు పెట్టి పడుకో, ఎక్కువ ఆలోచించకు అని చెప్తాడు మార్దవంగా.
రోజులో జరిగింది మొత్తం ఒకసారి మైండ్లో రీల్ వేసుకున్న అర్చు అత్తగారికి నచ్చకుంటే ఏంటి, భర్త నన్ను అర్థం చేసుకున్నారు ఆనందంతో కాస్త ప్రశాంతంగా అతని గుండెల్లో ఒదిగిపోయి నిద్రలోకి జారుకుంది. అర్చు చెప్పడం లేదు కానీ ఇంట్లో ఇంట్లో అమ్మ ఏదో అన్నట్టు ఉంది. అందుకే తను తలనొప్పి అంటూ తనలో ఉన్న బాధని నాతో చెప్పకుండా అబద్ధం ఆడింది. అవును అత్తయ్య మామయ్య వచ్చారు అంది కదా, వచ్చిన వారిని అమ్మ ఏదైనా అందా లేక అర్చునే అమ్మ ఏమైనా అని ఆలోచిస్తూ నిద్ర అన్నది రాక అలానే సీలింగ్కి తిరుగుతూ ఉన్న ఫ్యాన్ వైపు చూసి అమ్మ పంచాయతీ అన్న రోజు అక్కడ వారితో ఏం మాట్లాడింది అంటే సమ్ కట్నం ఏదైనా అడిగిందా, ఎందుకో అమ్మ ఇంత త్వరగా ఈజీగా అర్చును యాక్సెప్ట్ చేస్తుంది అంటే నాకేదో అనుమానం కొడుతూనే ఉంది, ఎలా తెలియాలి? ఆ రోజు నరేష్ అంకుల్ వాళ్ళ ఇంట్లో ఏం జరిగింది అని ఆలోచిస్తూనే అర్చు వైపు చూశాడు. తను పూర్తి పూర్తిగా నిద్రలోకి వెళ్ళింది అని నిర్ధారించుకున్న తర్వాత చూశాడు ఒకసారి తన ఫేస్ని. స్కూల్లో పిల్లలతో అలసిపోయి ఇంటికి వచ్చి ఇంట్లో పనులతో తీరిక లేకుండా ఉన్న తాను ఒక్క మాట కూడా నాకు ఇంట్లో ఇబ్బంది అని, పని ఎక్కువ అవుతుంది అని చెప్పింది లేదు. ఉదయం లేచింది మొదలు తను స్కూల్కి వెళ్ళే వరకు పనులన్నీ చకచకా చేయడం, మళ్ళీ వచ్చాక కూడా అందరూ తినే వరకు తినకుండా అలానే ఉండడం చేస్తూ రెస్ట్లెస్గా ఉంది అర్చన. ఆ వాడిపోయిన ఫేస్లో కూడా అందం కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉంటే ముద్దు పెట్టుకోకుండా ఉండలేకపోయాడు ఆరు. ఈసారి బుగ్గని కాదు లిప్ని టచ్ చేసి వదిలాడు. నిద్రలో ఉన్న అర్చు ఆరుని ఇంకా దగ్గరికి లాక్కుని పడుకుంది. ఎప్పటిలా తెల్లారితే అర్చు ఇంటి పనిలో బిజీ అయితే అత్తగారు ఇచ్చిన వార్నింగ్కి ఆరు గంటల నలభై నిమిషాలకు రూమ్ నుండి బయటకు వచ్చి ఉన్న పనికి చెయ్యి అందిస్తూ వచ్చింది అన్వి. టైం అవ్వగానే ఇంట్లో వాళ్ళు ఎక్కడికి వెళ్ళాల్సిన వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతే ఇంట్లో మిగిలింది సునంద, అన్వి మాత్రమే. రోజులు చూస్తూ ఉండగానే వారం గడిచాయి. వారం అయ్యాక సునందకి కాస్త నొప్పి తగ్గిపోయి ఉండడంతో ఆమె నార్మల్ అయ్యారు. అన్వికి అప్పుడప్పుడు చెప్పే పనులు అక్కికి కనిపించేలా చేసి, చూసావా నేను ఇంట్లో క్షణం తీరిక లేకుండా ఉంటున్నాను, మీ అమ్మగారు ఇంటి పని మొత్తం నా చేతే చేయిస్తూ ఉన్నారు అని అవకాశం దొరికినప్పుడల్లా ఇరికిస్తూ ఉంది సునందని. అర్చుకి కూడా కొత్త కాపురం బాగా అలవాటు అయ్యి రోజు దినచర్య పాటిస్తూ ఉంది. తను ఇంట్లో ఉన్న గిన్నెలు మొత్తం అర్చునే క్లీన్ చేయడం, బట్టలు కూడా తానే ఉతికి వేయడం చూసి పనావిడని మాన్పించి ఇంట్లో ఎవరి బట్టలు వారే ఇక మీదట ఉతుక్కోవాలి అంటే మిషన్లో వేసుకోవాలని చెప్తుంది సునంద. ఏవైనా చేతితో ఉతికే పనా అని అందరూ తల ఆడిస్తే ఈ మాత్రం పనికైనా మనిషిని పెట్టుకుంటే ఏమవుతుంది, కొడుకుల వద్ద నెలకి ఇంత అని డబ్బులు తీసుకుంటుంది కదా, అందులో కొంచెం పని మనిషికి ఇస్తే ఏమవుతుంది అబ్బా అని అన్వి బయటికి అనలేదు, లోపల అనుకుంది.
అర్చుకి మిషన్లో బట్టలు వేస్తే అవి త్వరగా పాడవుతాయి అని స్కూల్ నుండి వచ్చాక తానే స్వయంగా ఉతికేది. అప్పుడు ఇంట్లో వారివి ఏవైనా బట్టలు ఉంటే వాటిని కూడా తానే ఉతికి పెట్టేది అర్చన. అలా అందరూ ఇంట్లో పనులు పంచుకుంటూ ముందుకు సాగిపోతూ ఉంటే ఆ రోజు ఆదివారం, టైం ఆఫ్టర్నూన్ టూ టూ అవుతుంది. ఇంట్లో అందరూ భోజనాలు చేసి అందరూ ఇంట్లోనే ఉండటంతో కాసేపు మధ్యాహ్నం నిద్రకి ఉపక్రమించారు. అర్చు అందరి భోజనాలు అయ్యాక ఉండే పని చూసుకుంటూ ఉదయం ఆరవేసిన బట్టలు తీసి మడత పెడుతూ మిగతా వారివి అక్కడే హాల్లో పెట్టేసి తనవి ఆరువి మాత్రం రూమ్లోకి తీసుకువెళ్ళింది. తాను రూమ్లోకి వెళ్ళేసరికి బెడ్కి అడ్డంగా పడుకున్న ఆరుని కొంచెం ఉక్కగా ఉంటే షర్ట్ లేకుండా షార్ట్ పైనే పడుకున్నాడు బోర్లా తిరిగి. అతనిని చూసి ఉఫ్ ఆఫీస్ లేకుండే ఇంతే ఇక నిద్ర అనుకుని బట్టలు అన్నీ నీట్గా సర్ది ఇంకా ఏం పనులంటూ లేకపోవడంతో తాను పడుకుందామని అలా బెడ్ మీద కూర్చుంది. హాల్లో కూర్చుని టీవీ చూస్తున్న సునంద వద్దకి వచ్చేశారు ఆమె మిత్రులు మంజు, మహిలు. కూర్చున్న అర్చుకి వచ్చిన వారి మాటలు వినిపిస్తూ ఉంటే అలానే కూర్చుని వీళ్ళిద్దరూ అత్తయ్యతో ఏం మాట్లాడతారు విందాం అని చెవిని వారికి వదిలి ఏం పని లేదు, ఆదివారం ఇంట్లో అందరూ ఉంటారు ఎందుకులే వెళ్ళడం అని ఎవరింట్లో వాళ్ళు ఉంటే సరిపోతుంది కదా, రావడం ఎందుకు, వచ్చినా ఏం మాట్లాడుకుంటారు వీళ్ళు అని అనుకుంది అర్చన. అందుకే వాళ్ళు ఏం మాట్లాడతారు విందామని దగ్గరగా వేసి ఉన్న తలుపులు చూసి బెడ్ మీదే కూర్చుంది అర్చన. ఇంట్లో నూనైనా ఎవరి గదిలో వాళ్ళు ఉండడంతో ఏ చిన్న శబ్దమైనా వినిపించేలా ఇల్లు మొత్తం పిన్ డ్రాప్ సైలెంట్గా ఉంది. సో వారి మాటలు క్లియర్గా వినిపిస్తాయని వినడానికి సిద్ధమైన అర్చు ఇలా దొంగచాటుగా మాటలు వినడం తప్పు కదా అన్న అంతరాత్మ ప్రశ్నకి ఏం కాదు, వాళ్ళు మాట్లాడేది మన గురించి అయినప్పుడు వినడంలో తప్పు, అయినా వినాల్సిందే అంది. మన మీద వాళ్ళు చేసే కామెంట్స్ అనుకొని వింటున్న అర్చుకి ముందుగా మంజు నడుము నొప్పి పూర్తిగా తగ్గిందా వదిన అంది సునందని. అంటే రాగానే పాయింట్లోకి వస్తే ఎలా, ముందిలా క్షేమాలు అడిగి తర్వాత అడిగి హా వదినా మంజు ఇప్పటికీ బాగుంది అని తిన్నారా అని అడిగింది. హా వదిన తిన్నా, మీరు? హా తిన్నా అంటూ ముగ్గురు ఒకరిని ఒకరు అడిగి ఈరోజు ఆదివారం కదా ఏమిటి స్పెషల్ అంటూ అడుగుతున్నారు ఒకరిని ఒకరు. మా ఇంట్లో మటన్ అని మహి ఆంటీ అంటే మా ఇంట్లో ఫిష్ అని మంజు ఆంటీ విన్నవించుకుంది.
మీది వదిన అని ఇద్దరు ఒకేసారి సునందని అడిగితే, మా ఇంట్లో చికెన్ అండ్ మటన్ అంటే అందరికీ ఒక్క కర్రీ సరిపోదు, మాది మీకులాగా చిన్న కుటుంబం కాదు అని చెప్పింది. అది నిజమేలే వదిన. మహీకి ఏమో ఒక కూతురు కొడుకు అయితే కూతురు పెళ్లి చేసి అత్తారింటికి పంపింది. కొడుకు చదువు అంటూ విదేశాలకి వెళ్ళి అక్కడే ఒక తెల్లతోలు పిల్లని చూసుకుని తల్లిదండ్రులకి ఒక్క మాట ముచ్చట చెప్పకుండా పెళ్లి చేసుకుని ఇదిగో మమ్మీ మీ కోడలు అంటూ వాట్సాప్లో ఫోటో పెట్టాడు. కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.